శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో శుక్రవారం ఆశ్రమవాసులకు అన్నదానం చేసి పళ్లు పంపిణీ చేశారు. ప్రముఖ సంఘ సేవకులు LIC claims department officer Tamanam Kaladhar జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో శుక్రవారం సాయంత్రం ఆశ్రమవాసులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పట్టణానికి చెందిన LIC claims department officer Tamanam Kaladhar జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన సన్నిహితులు ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి పాల్గొని నిర్వాహకులను అభినందించారు. ముందుగా శ్రీ మహాత్మా గాంధీజీ, కస్తూర్బా గాంధీలకు పూజలు నిర్వహించారు. తెనాలిలో LIC claims department ఆఫీసర్గా పనిచేస్తున్న తమనం కళాధర్ ఎంతో మంది విద్యాభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు. తాను పొందిన జీవితంలో 40% పేద పిల్లల విద్య కోసం ఖర్చు చేస్తున్న కళాధర్ ఎంతో మందికి స్ఫూర్తిదాయకులని అన్నారు. ఆయన ద్వారా స్ఫూర్తి పొందిన West Berry school PET T Kalikrishna, Kakumani Vimal, D Sai Kumar వారి మిత్రబృందం కలిసి ఆశ్రమంలో సేవా కార్యక్రమాల ద్వారా కళాధర్ జన్మదిన వేడుకలు నిర్వహించడం అభినందనీయమని వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు.
తమనం కళాధర్ గారు LIC of India claims department officer. ఈరోజు వారి 43వ బర్త్డే సెలబ్రేషన్స్ మనం ఆశ్రమం జరుపుకుంటున్నాం. వారికి many many happy returns of the birthday. Happy birthday to Tamanam Kaladhar గారు. మనం పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే సమాజం మొత్తం ఆనందపడాలి. అది ఈరోజు వాళ్ళ సహాయం పొందినటువంటి గ్రాటిట్యూడ్గా మరి కాళీకృష్ణ గారు, విమల్ గారు దాదాపు 25-30 మంది వీరి ద్వారా సహాయం పొంది ఉన్నత స్థితికి వచ్చారు. పీఈటి కాళీకృష్ణ గారు పీఈటి వెస్ట్ బెర్రీస్లో చేస్తున్నారు. వారు వచ్చి గ్రాటిట్యూడ్ అండి అన్నారు. ఏమిటనంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ మా సార్ తీసుకున్నారు. ఆ రెస్పాన్సిబిలిటీ మా టీంకు దాదాపు 30 to 40% every month ఈ స్పెండ్ టు the social రెస్పాన్సిబిలిటీగా కొంతమంది విద్యార్థులకు చేయటం చాలా హర్షణీయం. స్వార్థమే పరమావధిగా జీవించే ఈ రోజుల్లో మరి ఒక ఆఫీసరు ఒక సామాన్య మానవుడిగా తన బాధ్యత, నైతిక బాధ్యత, సమాజం నుంచి నేను వచ్చాను, సమాజం నా వంతు ఏమి ఇవ్వాలి, కొంతమంది విద్యార్థుల్ని తరింపజేస్తే వాళ్ళ వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడతాయి. తద్వారా అంబేద్కర్ ఆశయం చదువు చదివించు, గాంధీజీ మార్గం, నీకు నువ్వు ఎట్లా జీవిస్తున్నావు ఇతరులు కూడా జీవించడానికే ఈ యొక్క స్వాతంత్రం, ఈ స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలి అన్న భావన వీరిలో కొంత కలిగి మరి వీరందరికీ కూడా చేస్తున్నారు. నేను కూడా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి నన్ను మా తాతగారు పెంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించి కాకుమాను సుబ్బారావు గారు, కాకుమాను పుష్పావతి గారు ఎందుకు నేను గర్వంగా చెప్పుకుంటున్నానంటే, నేను కూడా నైతిక బాధ్యత వహించాను. మా తాతగారు ఇచ్చిన ఇంటిని దాదాపు మరి చాలా ఖరీదైంది కూడా కొన్ని విషయాలు అమ్మేసి ఉద్యమంగా చేస్తాను.
ఈరోజు తమనం కళాధర్ గారి యొక్క 43వ జన్మదినపు వేడుకలు గాంధీ సేవాశ్రమంలో జరుపుకోవటానికి చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. కళాధర్ గారు మరి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యేటువంటి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, సహృదయం కలిగినటువంటి వారు. ఎందుకంటే చాలామంది స్వార్థ చింతన ఎక్కువైపోయి కుల మతాల ఈ బందీ చట్టంలో ఉండిపోయి సంకుచితంగా ఆలోచిస్తున్నటువంటి నేటి సమాజంలో మరి కళాధర్ గారు కుల మతాలకు అతీతంగా అంబేద్కర్ భావజాలాన్ని వంట పట్టించుకొని వారు చిన్నప్పటి నుండే వారి స్వగ్రామంలో మోదుకూరు తదితర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి ట్యూషన్ ఎడ్యుకేషన్ అందిస్తూ వారిలో చైతన్యం కలిగించి ఎంతోమంది వ్యక్తులు చదువుకోవటానికి, వారు మంచి జాబులు సంపాదించుకోవటానికి వారు కృషి చేశారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఈరోజు నా జన్మదినాన్ని ఇక్కడ చేసుకోవటం అనేది చాలా ఆనందకరంగా ఉంది. నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. నేను చెప్పేది ఏంటంటే, మనలో ఉద్యోగం పొందిన వాళ్ళు చుట్టుపక్కల ఉన్న కనీసం ఎక్కడో పోయి బాగు చేయకపోయినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, ఆ ఇంటి ప్రక్కన ఉన్న వాళ్ళనన్నా కానీ పట్టించుకుని వాళ్ళనన్నా బాగు చేస్తే ఈ సమాజం అట్లా బాగుపడిపోతూ ఉంటే ఇంకా పేదరికం అనేది ఉండదు, ఈ కులమతాలు కూడా ఉండవు అని చెప్పేసి నేను కంఠాపాఠంగా చెప్తున్నాను మీకు అందరికీ. మనము తీసుకున్న నిర్ణయం ఏదైనా కూడా మనము ఎట్లా ఉండాలంటే పాజిటివ్ నేచర్గా ఉండాలి తప్ప ఒకళ్ళని నాశనం చేసే విధంగా ఉండకూడదని చెప్పేసి. అదేవిధంగా ఈరోజు నేను ఇప్పుడు కొంతమంది పిల్లలతోనే వచ్చాను. వచ్చే జన్మదినానికి మళ్ళీ నాకు ఇంకా ఎక్కువ మంది నా స్టూడెంట్స్ ఇంకా ఎక్కువ మంది అవ్వాలని, ఈ ఉన్న పిల్లలు మళ్ళీ అదే స్థానంలోకి రావాలని, జాబులు తెచ్చుకుని అందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ జాబులు తెచ్చుకోవాలని చెప్పేసి మనసు.